అరే ఇక పొద్దుగాల లేవగానే అందరింట్లో గిదే పంచాయతీ ఉంటుంది కదా, ఏం టిఫిన్ చేయాలి ఏం టిఫిన్ చేయాలి, ఇడ్లీ దోశ ఉప్మా పెసరట్టు గివే ఉంటాయి. వెరైటీ ఏం చేస్తారనుకుంటున్నారా? ఇన్స్టాగ్రామ్లో అయితే ఒకటి బగ్గా ట్రెండింగ్ నడుస్తుంది, గదే బందోష అన్నట్టు. మా అమ్మ బి ఎప్పుడు ట్రెండ్ సెట్ చేసుడే కాదు, అప్పుడప్పుడు ట్రెండ్ని ఫాలో అవ్వాలని చెప్పేసి మీ అందరికీ మంచిగా బందోష చేసి చూపిస్తారట పాండ్రి. ముందుగా ఒక రెండు గిలాసులంత ఉప్మా రవ్వ తీసుకొని పెరుగులో మంచిగా నానబెట్టుకోరు, ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. దాన్ని ఇట్లా మిక్సీలో వేసుకోరు అనుకోరి, మంచిగా మెత్తగా దోశ పిండి లెక్క అవుతుంది. ఇక నూనె కాగిన తర్వాత అలా మొత్తం జీలకర్ర ఆవాలు సన్న కోసుకున్న పచ్చిమిరపకాయలు కలేమాకు బి సన్న కోసుకోర్రి, పెద్ద పెద్దగా వేసుకోవద్దు అన్నట్టు. మంచిగా అల్లం ఎల్లిగడ్డ ఉప్పు కారము సన్న కోసుకున్న ఉల్లిగడ్డలు ఇవన్నీ గోలించుకున్న తర్వాత పిండిలో మనం ఏం చేసుకోవాలి, మొత్తం అంతా ఉప్పు అట్లా ఈనో వేసుకున్నారు అనుకోరి, మంచిగా అలా ఫ్లఫీ ఫ్లఫీ పొంగుతుంది, అర్థమవుతుంది కదా. అందుకే ఈనో కూడా వేసేసుకొని అది కలుపుకున్నాక మంచిగా తాల్పు కొత్తిమీర వేసేసుకొని ఇట్లా గంట గిన్నె ఉంటుంది కదా, మనం తాల్పు గిల్పు పెట్టుకుంటా చూడండి, అలా మంచిగా మొత్తం అంతా నూనె వేసేసి మెల్లగా సన్న చెక్క మీద కాల్చుకున్నారు అనుకోర్రి, రెండు అంటే రెండు తింటే సరిపోతుంది అన్నట్టు. జర్ర మాడింది, ఏం ఫికర్ చేయకుర్రి. తర్వాత ఏం మంచిగా నచ్చింది కానీ నాకు వీడియో చేయడానికి టైం లేకుండే, కానీ ఫ్లఫీ ఫ్లఫీ బంద్ దోశ అయితే జబర్దస్త్ ఉంది. మీకు.